No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఈ వీడియో మరింతమంది చేరేలాగా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో తూర్పు మెట్టవాటం కలిగిన పుంజులను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కాస్ట్లు చూసుకున్నట్లయితే 5300, 5600, 6000, 6200 ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్ కాస్ట్లు అయితే. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి పచ్చ డేగ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి పచ్చ డేగ్గా చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 14 నెలలు, సంవత్సరం 2 నెలలుగా చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి 6200 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్, 6200. నెక్స్ట్ వచ్చేసి ఎర్రనెమలిగా చెప్తున్నారండి. ఇది వచ్చేసి ఎర్ర నెమలి, ఎత్తు 22 అంగుళాలు, బరువు వచ్చేసి 3 కేజీల 500 గ్రాములుగా చెప్తున్నారు. 3.5 కేజీల బరువు, ఒక సంవత్సరం దీని యొక్క వయసుగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 5300 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎర్రనెమలి కాస్ట్ వచ్చేసి 5300 రూపాయలుగా చెప్తున్నారు. ఏ కోడి కూడా ఫిక్స్డ్ ప్రైజింగ్ కాదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా ప్రతి ఒక్క కోడిలో డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి కోడి ఎర్ర కక్కెర ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి ఎర్ర కక్కెర, మెట్టవాటం కలిగిన కోడిగా చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాలుగా ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. బరువు వచ్చేసి 3.5 కేజీలు, వయసు వచ్చేసి సంవత్సరంన్నర అంటే 18 నెలలు దీని యొక్క వయసుగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 6000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎర్రకక్కెర కాస్ట్ వచ్చేసి 6000 రూపాయలుగా చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. కోడిపిల్ల వాటం కానీ సైజ్ కానీ బాగుంటుందని చెప్తున్నారు. బ్రీడింగ్కి వాడుకోవడానికి కూడా బాగుంటుందని బ్రదర్ వివరించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఎర్ర అబ్రాస్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఎర్ర అబ్రాస్ అండి. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీలు, వయసు వచ్చేసి 18 నెలలు, సంవత్సరంన్నరగా చెప్తున్నారు. ఇది కూడా మంచి సైజు, మంచి వాటం కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 5600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎర్ర బ్రాస్ కాస్ట్ వచ్చేసి 5600 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇక చివరగా ఇక్కడ మీరు చూస్తున్న కోడి వచ్చేసి డేగ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి డేగ, ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 1 సంవత్సరం 12 నెలలుగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 6000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది కూడా మెట్టవాటం కలిగిన కోడిగా చెప్తున్నారండి. 6000 రూపాయలు దీని యొక్క కాస్టు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి మచిలీపట్నంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మచిలీపట్నం నుండి అబ్దుల్లా గారికి సంబంధించిన కోళ్ళు అండి ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి చేస్తారు. బ్రదర్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, 2 ఛానల్స్లో ఉన్నాయి. పాత వీడియోస్ కూడా చూసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్ చేస్తారు. ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకునేవారు మాత్రం కాల్ చేయండి. టైం పాస్ కాల్స్ అయితే అస్సలు చేయొద్దని చెప్తున్నారు. మీకు వీడియోలో నేను ప్రతి ఒక్క కోడికి సంబంధించి క్లియర్గా వివరించాను. ఆ ధరలో కొంచెం వేరియేషన్ ఉంటుంది, ఎక్కువ డిఫరెన్స్ అయితే ఉండదు. మీకు నచ్చి తీసుకోవాలనుకుంటే టైటిల్ నెంబర్ కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.